Karnataka mining king Gali Janardhan Reddy మళ్లీ బీజేపీలో చేరుతున్నారు. కర్ణాటక రాష్ట్ర శాఖ అధ్యక్షుడు విజయేంద్ర సమక్షంలో ఆయన నేడు కాషాయ కండువా కప్పుకోనున్నారు. మోదీ మళ్లీ ప్రధాని కావడం ఖాయమంటున్నారు గాలి జనార్దన్ రెడ్డి.
లోక్సభ ఎన్నికల వేళ కర్ణాటక బీజేపీకి పెద్ద బూస్ట్ లభించబోతోంది. మాజీ మంత్రి ఎమ్మెల్యే గాలి జనార్దన్ రెడ్డి సొంత గూటికి చేరుకుంటున్నారు. సోమవారం గాలి బీజేపీలో చేరుతున్నారు. మల్లేశ్వరంలోని బీజేపీ కార్యాలయంలో రాష్ట్ర నేతల సమక్షంలో పార్టీలోకి చేరుతున్నట్లు తెలిపారు. బీజేపీ తమ రక్తంలో ఉందన్నారు. ఇప్పుడు సొంత పార్టీలోకి తిరిగొస్తున్నట్లు చెప్పారు. బీజేపీకి బయట నుంచి మద్దతివ్వాలని తొలుత భావించినట్టు, కానీ తమ పార్టీ కార్యకర్తలు విలీనానికి ఓటు వేశారని చెప్పారు. బీజేపీ తమ రక్తంలోనే ఉందని పేర్కొన్నారు. నరేంద్ర మోదీ మళ్లీ ప్రధాని అయ్యేందుకు తాను మద్దతిస్తున్నట్లు ప్రకటించారు. మళ్లీ పార్టీలో చేరి సాధారణ కార్యకర్తగా పనిచేస్తా అన్నారు. పార్టీలో చేరాలని బీజేపీ నుంచి తనకు ఆహ్వానం అందిందన్నారు గాలి జనార్దన్ రెడ్డి. సోమవారం పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు విజయేంద్ర సమక్షంలో బీజేపీలో చేరబోతున్నట్లు తెలిపారు. చిత్రదుర్గ, గుల్బర్గా, కొప్పల్, రాయచూర్, బళ్ళారి, విజయనగర నియోజకవర్గాలకు చెందిన కార్యకర్తలు తన నిర్ణయానికి మద్దతు తెలిపారన్నారు. బీజేపీలో పార్టీని విలీనం చేసేందుకు అందరూ అంగీకరించారని అన్నారు.
ಬೆಂಬಲವಾಗಿ ಏನೇ ಇರಲಿ ಕೂಡ ನಿಮ್ಮ ಜೊತೆಯಲ್ಲಿ ನಾವೆಲ್ಲರೂ ಕೂಡ ನಿಮ್ಮ ಹೆಜ್ಜೆಯಲ್ಲಿ ಹೆಜ್ಜೆ ಹಾಕಿ ಭಾರತೀಯ ಜನತಾ ಪಕ್ಷಕ್ಕೆ ಮರಳೋದಕ್ಕೆ ಎಲ್ಲರೂ ಕೂಡ ಅದಕ್ಕೆ ಒಪ್ಪಿಗೆಯನ್ನು ಸೂಚಿಸಿದ್ದಾರೆ. ನಾಳೆ ಬೆಳಿಗ್ಗೆ ಆ ಪಕ್ಷದ ನಾಯಕರುಗಳು 10 ಗಂಟೆಗೆ ಕಚೇರಿಗೆ ಬರಲಿಕ್ಕೆ ಹೇಳಿರೋದು. ನಾಳೆ ಬೆಳಿಗ್ಗೆ 10 ಗಂಟೆಗೆ ನಮ್ಮ ರಾಜ್ಯಾಧ್ಯಕ್ಷರಾದ ಸನ್ಮಾನ್ಯ ವಿಜಯೇಂದ್ರ ಅವರು ಮತ್ತು ನಮ್ಮ ಪಕ್ಷದ ಉಸ್ತುವಾರಿ ರಾಧಾ ಮೋಹನ್ ದಾಸ್ ಅಗರ್ವಾಲ್ ಅವರು ಮತ್ತು ಸಹ ಪ್ರಭಾರಿಗಳಾಗಿರುವಂಥ ಪೊಂಗುಲೇಟಿ ಸುಧಾಕರ್ ರೆಡ್ಡಿ ಅವರು ಮತ್ತು ಎಲ್ಲ ನಾಯಕರುಗಳು.
కళ్యాణ రాజ్య ప్రగతి పక్ష పార్టీని 2022లో స్థాపించారు జనార్దన్ రెడ్డి. ఇప్పుడు ఆ పార్టీని బీజేపీలో విలీనం చేయడానికి పార్టీ నేతలు ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. జనార్దన్ రెడ్డితో పాటు పార్టీ నేతలంతా బీజేపీ కండువా కప్పుకోనున్నారు. కొద్ది రోజుల క్రితమే ఢిల్లీలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో సమావేశమయ్యారు. తరువాత తన పార్టీ మద్దతుదారులతో కేఆర్పీపీ భవిష్యత్తుపై చర్చించారు. పార్టీని బీజేపీలో విలీనం చేయాలనే తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించారు.